హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో healthy and tasty dry fruit milk shake ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, 2-3 అంజూర్, కొద్దిగా కిస్మిస్, కొద్దిగా బ్లాక్ కిస్మిస్, కొద్దిగా ఖర్జూరం కూడా వేసుకొని ఇవన్నీ కూడా మునిగేంత వరకు పాలు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోండి. అరగంట నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక బనానా, కొద్దిగా హనీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే 2-3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని తగినన్ని పాలు పోసుకుని 2 నిమిషాలు మధ్య మధ్యలో ఆగుతూ బ్లెండ్ చేసుకుంటే స్మూత్గా జ్యూస్ అనేది మనకి ప్రిపేర్ అవుతుంది. ఇది చల్లగా ఉన్నప్పుడే ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం షుగర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి చాలా హెల్తీగా ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ ఖచ్చితంగా ఇష్టపడతారు. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.